హాయ్ అండి, హనుమాన్ జయంతి సందర్భంగా అప్పాలు చేసి చూపించబోతున్నాను. బెల్లంతో అప్పాలు. ఆంజనేయ స్వామికి ఇష్టమైన నైవేద్యంలో అప్పాలు ఒకటి కదండి. ఈ వీడియో చూసి కొత్తగా ట్రై చేసేవారు ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఒక్కసారి ట్రై చేసి కామెంట్స్లో తెలియచేయండి ఎలా వచ్చిందనేది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అరకప్పు పొడి బియ్య పిండి వేసుకోండి. నెక్స్ట్ అదే అరకప్పుతోని గోధుమ పిండి వేసుకోండి. ఇప్పుడు పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ మూడు సమ అలా కొలతలతో వేసుకుంటేనే మనకి అప్పాలు కరెక్ట్గా వస్తాయండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు, కానీ ఇలా చేసుకోండి, టేస్ట్ బాగుంటే చాలా బాగా వస్తాయి. తర్వాత పొయ్యి మీద క మందంగా ఉండి కళాయి పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లం కూడా వేసుకోండి. ఇది స్వీట్ అనేది ఎక్కువ ఉండదండి, నార్మల్ స్వీట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు వాటర్, నెక్స్ట్ అరకప్పు వాటర్ వేసుకోండి. కప్పున్నర వాటర్ వేసుకుంటే కరెక్ట్గా మెజర్మెంట్ అనమాట. బెల్లం కరిగే వరకు కలుపుకోండి. నేను ఆర్గానిక్ బెల్లం వాడుతున్నాను, ఇందులో ఎటువంటి నలకలు ఉండవండి. ఒకవేళ మీకు బెల్లంలో నలకలు ఉన్నాయనుకోండి, ఒకసారి వడకట్టేసుకుంటే సరిపోతుంది. ఎటువంటి పాకం రానవసరం లేదు. చిన్న చిటికెడంత ఉప్పు వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పిండి, అది వేసేసుకోవాలి. ఆ పిండి వేసుకున్న తర్వాత కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా బాగా కలిసిపోతుందండి. మనం తీసుకున్న బెల్లం వాటరు అంతా కరెక్ట్గా మెజర్మెంట్ అనమాట. ఒకసారి బాగా కలిపేసుకుంటే మనకి ఎప్పుడు అప్పాలు చేసినా కలపడంలోనే అప్పాలు అనేది కరెక్ట్గా రావాలి. ఇప్పుడు ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకునేసి లో ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. అలా ఉడికితే పచ్చిదనం అంతా పోతుంది, పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. అలా మూత పెట్టకుండా ఇలా కలుపుతూ ఉంటే కుక్ అయిపోతుందండి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలుపుకొని గరిటెకి పిండి అనేది ఉండిపోయింది కదా, నేను మొత్తం అంతా తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత మళ్ళీ ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలా నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అప్పాలు కూడా మనం ఎలా చేస్తే అలా వస్తాయండి. మళ్ళీ ఒక్క స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు, అది పూర్తిగా ఆప్షనల్ అనమాట. నెయ్యి వేయాలని ఏమీ లేదు. ఒక స్పూన్ నెయ్యి వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా ఇలా ప్రెస్ చేసుకొని ఇది మనం చేతికి పట్టుకుని వేడున్నట్టుగా చల్లారనివ్వాలి. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను చల్లారిందండి, చూపిస్తున్నాను చూడండి, బాగా చల్లారిపోయింది. అలా అయినా మనకి ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే వాటర్ అనేది కరెక్ట్గా వేసుకుంటే పూర్తిగా చల్లారిపోయినా మనం ఎలా చేస్తే అలా వస్తుంది. కానీ ఇప్పుడే మనకి అప్పాలు కరెక్ట్గా రావడానికి ఒక్క ఐదు నిమిషాల పాటు ఇలా మర్దన చేస్తున్నట్టు కలుపుతూ ఉండాలన్నమాట. పిండి సాఫ్ట్ అయిపోతుంది, చాలా సాఫ్ట్గా రావాలి. నేను ఐదు నిమిషాలు బాగా కలిపిన తర్వాత మీకు పిండి చూపిస్తున్నాను చూడండి, ఈ సాఫ్ట్నెస్ రావాలి. ఇలా ఉంటే మనం అప్పాలు ఎలా చేస్తే అలా వస్తాయి. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ అనేది మరుగుతుంది. ఇప్పుడు అప్పాలు చేసి చూపిస్తాను. నేను చిన్న సైజు అప్పాలు చేస్తున్నానండి, మీకు మీ ఇష్టం, మీరు ఎలా చేసుకోవాలనుకుంటే పెద్దవైతే పెద్దవి, చిన్నవైతే చిన్నవి చేసుకోవచ్చు.
చూడండి, అప్పాలు చేసేటప్పుడు ఎక్కడ క్రాక్స్ లేకుండా వస్తే మనకి ఆయిల్లో వేసేటప్పుడు చక్కగా వస్తాయి అన్నమాట. అలానే కొన్ని కొన్ని క్రాక్స్ అనేవి వచ్చేస్తాయి, కానీ మనం కలపడంలోనే అప్పాలు కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టాం కదా, అది ఆయిల్ బాగా వేడవ్వలేదు, నార్మల్ వేడిగా ఉంది, కానీ పిండి అయితే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు అప్పాలు వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి అప్పాలు వేసుకోండి. తర్వాత మీడియం టు హైలో కాకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఒకసారి గరిటె పెట్టి కలపొద్దండి. ఒకసారి కొంచెం వేగిన తర్వాత నెమ్మదిగా ఇలాగా మనం కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇటు అటు తిరగవేస్తూ ఉండాలి. కొన్ని అప్పాలు అయితే క్రాక్స్ కూడా వచ్చేస్తే అలా అని ఏమీ పాడైపోదండి. పిండి కలపడంలోనే మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, మంచి కలర్ వచ్చేసింది. ఆ గరిటె మీద పెట్టి ఒక వేరే గరిటె పెట్టి ప్రెస్ చేసుకుంటే ఈజీగా అప్పాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. ఆంజనేయ స్వామికి మనం హనుమాన్ జయంతి కదా, తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. అన్నీ చాలా బాగా వచ్చాయి. నేను ప్రతిదీ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసేసుకోవడమే. నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఎక్కువ క్వాంటిటీ అయితే డబుల్ చేసి చేసుకోండి. అప్పాలు చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. కొత్తగా ట్రై చేసేవారు ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. నేను వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అప్పాలు చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. బియ్యం పిండితో చేస్తారు, గోధుమ పిండితో చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. కానీ నేను ఈ పద్ధతిలో చేసి చూపించాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయండి. Thank you.